Hello friends, welcome back to our channel. Government of Andhra Pradesh Health, Medical and Family Welfare Department నుంచి అయితేనండి ప్రజెంట్ మనకు ఒక అద్భుతమైన జాబ్ నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్లో భాగంగా సుమారుగా ఏపీ మొత్తం మీద 97 ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా భర్తీ చేయబోతున్నారండి. దీనికి మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకునేటప్పుడు మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా మీరు ఏంటంటే అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది. కాబట్టి వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా అండి మస్ట్ అండ్ షుడ్గా మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ముందుగా జిరాక్స్ తీసుకోండి. ఆ తర్వాత ఆన్లైన్లో అప్లై అయితే చేయండి అండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్గా నోటిఫికేషన్లోకి వెళ్దాం. మరి ఇలాంటి జాబ్ అప్డేట్స్ మీకు ప్రతిరోజు రావాలి అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివ్లో పెట్టుకోండి. అదేవిధంగా మీరు ఏ డిస్టిక్ నుంచి అయితే వీడియో చూస్తున్నారో ఆ డిస్టిక్ నేమో జస్ట్ కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. సో ఎన్ని డిస్టిక్లకి మన వీడియో రీచ్ అయిందో తెలుసుకోవడం కోసమేనండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మనం విషయంలోకి వెళ్ళిపోదాం. చూడండి అండి, ఇది Government of Andhra Pradesh Health, Medical and Family Welfare Department నుంచి మనకి ఈ నోటిఫికేషన్ అఫీషియల్గా అయితే రిలీజ్ చేశారనమాట. సో దీనిలో భాగంగా ఈ అప్లికేషన్స్ అన్నిటికీ కూడా మనం ఆన్లైన్లోనే అప్లై చేయాలి. దీనికి సంబంధించినటువంటి online notification link, application link ప్రతిదీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అందులోకి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత అప్లై చేయండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అసిస్టెంట్ ప్రొఫెసర్ క్లినికల్లో 60 పోస్టులు, అసిస్టెంట్ ప్రొఫెసర్ నాన్ క్లినికల్లో 3 పోస్టులు, అసిస్టెంట్ ప్రొఫెసర్ సూపర్ స్పెషాలిటీలో 34, మొత్తం మీద 97 పోస్టులు అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే మనకి భర్తీ చేయబోతున్నారు. ఇవన్నీ కూడానండి రెగ్యులర్ ఉద్యోగాలు, అంటే బ్యాక్లాగ్లో మిగిలిపోయిన ఉద్యోగాలు, ఈ కొత్త ఉద్యోగాలు మొత్తం కలిపి ఒకేసారిగా అయితే భర్తీ చేయబోతున్నారు. మరి దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే మెరిట్ అదేవిధంగా ఎక్స్పీరియన్స్ బట్టి అయితే మనకైతే తీసుకోబోతున్నారండి. మరి దీనికి ఎలా అప్లై చేయాలి చెప్పాను కదండి, దీనికి ఆన్లైన్లోనే అప్లై చేయాలి. అప్లై చేసే లింక్ ఇస్తాను. ఇక్కడ దీనికి చాలా కాంపిటీషన్ తక్కువ అని చెప్పడానికి దీని యొక్క ఫీయే కారణం. ఇక్కడ మనం ఫీ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క పర్సన్కి అంటే ఓసీ కేటగిరీలో ఉన్న వాళ్ళందరికీ కూడా 2000 రూపాయలు, అదేవిధంగా SC, ST, BC, EWS and physical handicapped పర్సన్స్కి 1500 రూపాయలు ఫీ అయితే ఉంది. సో ఇంత ఫీ ఉన్నప్పుడు అందరూ కూడా అప్లై చేయడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి బ్యాక్ స్టెప్ వేస్తారు. సో మీరు అలాంటిదైతే చేయొద్దు, మీరైతే ఉద్యోగానికి అప్లై చేయండి. ఈ నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా 12/1/2026 నుంచి 27/1/2026 రాత్రి 12 గంటల లోపు అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట అండి. మరి అప్లై చేసేటప్పుడు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మస్ట్ అండ్ షుడ్గా మీ యొక్క ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది. మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా మీరు అప్లోడ్ అయితే చేయండి అండి, మీకు ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు.
మరి పోస్టులు వాటి యొక్క ఎడ్యుకేషన్ విషయానికి వెళ్ళేపాటికి మొట్టమొదటిగా అసిస్టెంట్ ప్రొఫెసర్ అనమాట. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే పీజీ డిగ్రీ, అది కూడా ఎండి కానీ ఎంఎస్ కానీ డిఎంఎం, సో దీని మీద చేసిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ అనమాట. ఇది సూపర్ స్పెషాలిటీకి సంబంధించి, అంటే ఇందాకది క్లినికల్, నాన్ క్లినికల్ ఈ రెండింటిలో దేనికైనా అప్లై చేసుకోవచ్చు ఆ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు. సో మరి అసిస్టెంట్ ప్రొఫెసర్ సూపర్ స్పెషాలిటీ చేసుకున్నట్లయితే PG degree DNB, doctor NB, DM, MCH ఇవి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చండి. గుర్తుపెట్టుకోండి. సో వైద్య శాఖలో ఏదైనా పర్మనెంట్ ఉద్యోగం కోసం ట్రై చేసుకున్న వాళ్ళంతా అంటే రెగ్యులర్గా, సో వాళ్ళకి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అనే చెప్పాలండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను అఫీషియల్ website link ఇస్తాను కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. నోటిఫికేషన్ మీరు చదవండి. పూర్తి క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. ఏపీ మొత్తం మీద కూడా ఉన్నాయన్నమాట. ఈ డిస్టిక్ ఆ డిస్టిక్ అని లేదు, ప్రశాంతంగా చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ట్రాన్స్ఫర్స్ కూడా పెట్టుకునే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చానండి. Thank you.